దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. ఈ మధ్యకాల సమయంన యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగులో వచనంలో మోషే సర్పంను ఎలాగ ఎత్తెనో మనుష్య కుమారుడు కూడా ఆ విధంగా ఎత్తబడవలనని చెప్పి రాయబడింది అనమాట. ఎందుకు మనుష్య కుమారుడు ఎత్తబడవలనంటే, మనుషులు నశింపక నిత్య జీవం పొందినట్లు, మరణాన్ని రుచి చూడకుండా, అంటే ఆత్మీయ మరణాన్ని రుచి చూడకుండా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలను. అయితే మోషే సర్పాన్ని ఎందుకు ఎత్తాడు అనేది మనం చూస్తే, సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తే కనుక అక్కడ ఏం రాయబడి ఉందంటే, ఇశ్రాయేలు ప్రజలు యెహోవాకు విరోధంగా మాట్లాడినప్పుడు, యెహోవాకి విరోధమైన కార్యాలు చేసినప్పుడు దేవుడు వారి మధ్య తాపకరమైన సర్పములు పంపుతాడనమాట. ఎప్పుడైతే ఆ తాపకరమైన సర్పములు పంపాడో అప్పుడు వాళ్ళు మరణించడం ఆరంభించారనమాట. అయితే ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు ఆ బాధను తట్టుకోలేక మోషే దగ్గరకు వచ్చి మొరపెట్టినప్పుడు, మమ్మల్ని విడిపించు మోషే, యెహోవా దగ్గర మొరపెట్టి, యెహోవాకు మేము విరోధంగా పాపం చేసి ఉన్నాం, మమ్మల్ని విడిపించు, యెహోవా వద్ద విచారణ చేయి, మమ్మల్ని విడిపించన్నప్పుడు యెహోవా కనికరమ గల దేవుడు, కృపగల దేవుడు, క్షమించే దేవుడు, క్షమించుటకు సిద్ధ మనసు గల దేవుడు. కాబట్టి ఏం చేశాడంటే, నువ్వు ఒక ప్రతిమను నిలబెట్టు స్తంభం మీద, తాపకరమైన పాము ఒక ప్రతిమను మొదలు నువ్వు పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఎవరైతే ఆ ప్రతిమను చూసి, ఆ పాము యొక్క ప్రతిమ ప్రతిమను చూసి నమస్ చూస్తారో వాడు చావకుండా బతుకుతాడనమాట. ఇది ఏంటంటే ఉపమాన రీతిగా యేసయ్య ఏంటంటే, యేసయ్య సిలువ మ్రాను మీద వేలాడుతున్నప్పుడు, యేసయ్యని ఎత్తబడినప్పుడు మనం చూసినప్పుడు, అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే మరణం నుండి జీవంలోకి ఎలాగైతే దాటగలిగారో ఈ యొక్క ప్రతిమను చూసి, నశించిపోతున్న ఆత్మలను ఆయన ఎలాగైతే రక్షించుకుంటున్నాడంటే, ఈ భూమి మీద అంటే నశించిపోతున్న ఆత్మల్ని ఏ విధంగా నిత్య జీవానికి ఆయన అర్హులుగా చేస్తున్నాడంటే, ఆయన ఒక సిలువను మనం ఎప్పుడైతే చూస్తామో నిత్య జీవాన్ని మనము స్వతంత్రించుకుంటాం అన్నమాట. అంటే ఈ భూమి మీద ఉన్న జీవితం కూడా అంటే వ్యర్థంగా పోనివ్వకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అనమాట. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దేవుడు ఇవ్వగలడు. ఆయన ఎప్పుడైతే మనం చూస్తామో ఉద్యోగం ఇవ్వలేని వాళ్ళు ఉద్యోగం వస్తుంది, ఏమో అనారోగ్యంగా వారికి స్వస్థత వస్తుంది, విడుదల, బంధకాలు ఉన్న వారికి విడుదల వస్తుంది, నశించిపోతున్న వారికి నిత్య జీవం వస్తుంది. దేవుడు అన్ని దేవుడు మనకి ఇవ్వగల సమర్థుడు అన్నమాట. కృంగిపోతున్న వారినైనా లేవనెత్తగలడు. మనం చూడవలసింది ఏంటంటే, మోషే ఏ విధంగా అయితే ఆ ప్రతిమ నిలబెట్టి నశ అక్కడ నశించిపోతున్న ఇశ్రాయేలు ప్రజల్ని వాటిని చూసి ఎలాగైతే రక్షింపబడ్డారో, మనం కూడా యేసయ్యని ఎప్పుడైతే మనం చూస్తామో నశించిపోతున్న మనల్ని కూడా దేవుడు నిత్య జీవన అర్హులుగా చేస్తాడు. మనకున్న అవసరతలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. మనకున్న బంధకాలను కూడా దేవుడు విడిపిస్తాడు అనమాట. చిన్న వాగ్దానం దేవుడు దీవించిన గాక. ఆమేన్.